హలో ఫ్రెండ్స్, నేను ఒక మంచి మెమొరబుల్ స్టోరీ తోటి మీకు వచ్చేసాను. నా మెమొరీ, నా స్కూలింగ్ లైఫ్ మెమొరీని మీతో షేర్ చేసుకోవాలని ఈరోజైతే మీ ముందుకి ఈ కథను తీసుకొచ్చాను. సో ఈ కథ విన్నాక మీకు కూడా మీ లైఫ్లో ఇలాగే ఏమన్నా ఇబ్బందులు ఎదుర్కొన్నారా అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. నాకు ఛానల్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే కనుక ఇది ఒక ఎక్స్కర్షన్ గురించి అనమాట. నేను నేను పుట్టింది పెరిగిందంతా కూడా తెలంగాణ రాష్ట్రం అండి. అక్కడ వచ్చేటప్పటికి కరీంనగర్ జిల్లా మాది. కరీంనగర్లో అప్పుడు స్కూలింగ్ వచ్చేటప్పటికి సెయింట్ జాన్స్ హై స్కూల్ అనేది బాగా మంచి ఫేమస్ అనమాట. అదొక మిషనరీ స్కూలు. అందులోనే తెలుగు మీడియం కూడా ఉండేది. తెలుగు మీడియం కూడా సపరేట్గా ఒక పేరు ఉండేది, గాంధీ సెంటినరీ హై స్కూల్ అని. ఆ స్కూల్లోనే నేను స్కూలింగ్ అంతా చదివాను. చిన్నప్పుడు ఎల్కేజీ నర్సరీ దగ్గర నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా నా స్కూలింగ్ లైఫ్ అంతా కూడా అక్కడే జరిగింది. సో నాకంటూ బెస్ట్ ఫ్రెండ్స్ చాలామంది అక్కడ ఉన్నారండి. ప్రజెంట్ అయితే మ్యారేజ్ అయిపోవడం వల్ల మేము అంతా ఆంధ్రాకి షిఫ్ట్ అయిపోయాం. సో ఇప్పుడైతే అక్కడ ఎవరు లేరు. కానీ ఇన్ కేస్ ఈ స్టోరీ విన్నప్పుడు నా ఓల్డ్ ఫ్రెండ్స్ ఎవరైనా కానీ ఈ మెమొరీకి గుర్తొచ్చి ఉంటే కనుక నా బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైనా మళ్ళీ రీకనెక్ట్ అవుతారు నాకు అనే ఉద్దేశంతో నేను ఈ కథనైతే మీకు షేర్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, అయితే అయితే మొత్తానికి నేను నైంటీ ఎయిట్ బ్యాచ్ అనమాట. నైంటీ ఎయిట్లో నేను టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అనేవి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్న రోజులు అవి. మాకు ఫ్రీ ఫైనల్స్ అయిపోయినాయి. స్కూల్లో అయితే ఎక్స్కర్షన్ ప్రోగ్రామ్ పెట్టారు. ఇంకా స్కూలింగ్ లైఫ్కి ఇంక ఇదే లాస్ట్ ఇయర్, ఖచ్చితంగా ఇయర్లో ఎక్స్కర్షన్కి వెళ్ళాలి అనేది అయితే ఒక అందరం అనుకున్నాము, ఫ్రెండ్స్ అందరం అనుకున్నాము. అలాగే మా క్లాస్ టీచర్ కూడా మాకు అలాగే సలహా ఇచ్చారు. మీ స్కూల్కి ఎంజాయ్మెంట్ అనేది ఏదైనా ఉందా, మెమొరబుల్ ఇన్సిడెంట్ ఏదైనా ఉందంటే ఇక ఇదే ఎక్స్కర్షన్ లాస్ట్ ఎండింగ్ మీ స్కూల్ లైఫ్కి. సో ఎవరు మిస్ అవ్వకండి, ఖచ్చితంగా ఎక్స్కర్షన్ పెట్టుకుందాం అని చెప్పి మాతో చెప్పారు. మా ఫ్రీ ఫైనల్స్ కూడా అయిపోయినాయి. ఇంకా పబ్లిక్ ఎగ్జామ్కి దగ్గరగా ఉన్న టైంలో ఇంకా ఖచ్చితంగా ఎక్స్కర్షన్కి అయితే వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంకా ఫ్రీ అయిపోవచ్చు అని అనుకొని ఫిక్స్ అయిపోయాం. మొత్తానికైతే ఎక్స్కర్షన్ ప్రోగ్రామ్ పెట్టారు. అనుకున్నట్టుగా మేము ఎగ్జా కాకపోతే అప్పట్లో పేరెంట్స్ ఏంటంటే ఎక్స్కర్షన్లు అన్నా ఏమన్నా చిరుతిళ్ళు కొనుక్కోవాలని దేనికైనా కానీ డబ్బులు వృధా కింద చూసేవారు. ఇటువంటి అవసరమా అనే ఫీలింగ్స్తో పేరెంట్స్ అయితే అప్పుడు ఉండేవాళ్ళు అనమాట. అప్పట్లో మా క్లాస్ టీచర్ పేరు వచ్చేటప్పటికి సుబ్బమ్మ టీచరు. ఆవిడ మ్యాథ్స్ బాగా చెప్పేవారు, మ్యాథ్స్ టీచర్ అనమాట.
ఇంకా అలా అయితే మొత్తానికి ఈ స్కూల్ లైఫ్లో ఎప్పుడు కూడా మా పేరెంట్స్ అయితే నన్ను ఎక్స్కర్షన్కి అయితే పంపలేదండి. అమ్మో బయట వెళ్ళడం, ఎలా వెళ్తారో, ఎలా దిగుతారో, అంత సెక్యూర్ ఉండదనే ఆలోచనతోటి మా మమ్మీ డాడీ కూడా ఎప్పుడు కూడా నన్ను ఎక్స్కర్షన్కి అయితే పంపించలేదు. కానీ టెన్త్ క్లాస్లో ఖచ్చితంగా వెళ్ళాలని నేను ఫిక్స్ అయ్యాను. ఇక మా టీచర్ ఎప్పుడైతే ఆ విషయం చెప్పారో నేను వెంటనే ఖచ్చితంగా నేను మాత్రం మిస్ అవ్వకుండా వెళ్ళాలి, డిస్కషన్ డిస్కషను గురించి ఈ ఎక్స్కర్షన్ గురించి మా ఇంట్లో డిస్కస్ చేసి ఒక మంచి డెసిషన్ అయితే తీసుకోవాలి, మా డాడీతో ఎలాగైనా ఓకే అనిపించుకోవాలని అయితే నేను ఫిక్స్ అయిపోయాను. ఇంకా నేను వెళ్ళి డైరెక్ట్గా అడిగితే మా డాడీ ఒప్పుకోరు, మా నాన్నగారు ఒప్పుకోరు అని చెప్పి నేను మా ఫ్రెండ్, నా క్లాస్మేట్, నా బెస్ట్ ఫ్రెండ్ అని మా అమ్మాయి, మా ఫ్రెండ్ రజితని అయితే తీసుకొని తన దగ్గర మా డాడీ దగ్గరికి వెళ్ళాను. ఇంకా తనైతే నా బదులు తను అడగడం మొదలు పెట్టింది అనమాట. ఇంకా నా ఫ్రెండ్ సపోర్ట్ తీసుకొని మా నాన్నగారి దగ్గరికి అయితే ధైర్యంగా తీసుకెళ్ళి మాట్లాడిచ్చేసాను. అప్పుడు ఆ అమ్మాయి ఈ విధంగా మాట్లాడింది. ఆ అమ్మాయి పేరు వచ్చి రజిత అనమాట. అంకుల్, మీరు ఎలాగైనా సరే నా ఫ్రెండ్ని ఎక్స్కర్షన్ పంపించండి అంకుల్, ఎందుకంటే ఇంకా ఇదే మా స్కూల్ లైఫ్కి ఇదే లాస్ట్ జర్నీ. ఇంకా మేము తర్వాత కాలేజీ అయిపోతే కాలేజీలోకి వెళ్తే ఒక్కొక్కరు ఒక్కొక్క కాలేజీలో ఉండిపోతాం, ఎవరు కలుసుకుంటామో లేదో కూడా సరిగ్గా తెలియదు. సో మా లైఫ్లో మేము బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నందుకు మేము ఆ మెమొరీని మేము మిస్ చేసుకోకూడదు. ఖచ్చితంగా మేము ఎక్కడికంటే అక్కడికి ఎక్స్కర్షన్లో బయటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రతి చోట కూడా మేము ఫొటోస్ తీసుకుంటాం. నాకు ఖచ్చితంగా మీరు నా ఫ్రెండ్ని పంపించాలి ఎక్స్కర్షన్కి అని చెప్పేసి తను మా మా డాడీని అయితే చాలా బతిమలాడింది. మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదు, పైగా అది మా స్కూల్ బస్సే, బస్సులో తీసుకెళ్ళి బస్సులో తీసుకొస్తారు. ఎక్కడైనా కానీ ఒకవేళ బస్సు దిగినా జాగ్రత్తగా దిగి జాగ్రత్తగా ఎక్కేస్తాం, ఏమి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఎన్నో రకాల జాగ్రత్తలు చెప్పుకు మేము ఇంత జాగ్రత్తగా వెళ్ళొస్తాం అని చెప్పేసి మొత్తానికైతే మీరైతే టెన్షన్ ఏం పడక్కర్లేదు అని చెప్పి మా ఫ్రెండ్ని పంపించండి అని చెప్పి మా ఫ్రెండు నా గురించి మా డాడీ దగ్గర అయితే బతిలాడటం మొదలుపెట్టింది. ఇక ఆయన కూడా సరే నువ్వు ఇంతలా చెప్తున్నావు కదా సర్లే ఒప్పుకుంటున్నా, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రావాలి, మరి ఇంతకీ ఎక్స్కర్షన్కి ఎంత డబ్బులు అవుతాయి ఏంటి అంటే, uncle two fifty rupees uncle కట్టాల్సింది అని చెప్తే, మన భోజనాలు అయితే మనమే తెచ్చుకోలే తెచ్చుకోవాలి, కావాలంటే ఫ్రెండ్స్కి టీచర్స్కి కూడా మనం వండుకొని తీసుకెళ్ళొచ్చు, షేర్ చేయొచ్చు మన భోజనాలు, ఎక్కువ వండుకొని తీసుకెళ్ళినా పర్వాలేదు అంకుల్. ఓహో అలాగా, సరే ఇంతకీ ఎప్పుడు వెళ్ళాలి?
అంటే ఈ నెలలోనే అన్నారు అంకుల్, ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు, ఖచ్చితంగా గేట్ డేట్ అయితే చెప్తారు. చెప్పినప్పుడు మేము ముందు రోజు రెడీ అయిపోయి అన్నీ పెట్టుకొని ఇంక వెళ్ళిపోవడమే అంకుల్ అని చెప్పండి. సరే అమ్మాయి ఇట్రా, ఇగో నీ ఫ్రెండ్ ఇంతలా చెప్తుంది కాబట్టి సరే వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రారా అని ఆ డబ్బులు అయితే ఇచ్చారు. స్కూల్లో కట్టేయమని డబ్బులు అయితే ఇచ్చారు. అలాగే సేమ్ ఇదే స్టోరీని కాపీ పేస్ట్ చేస్తూ నేను కూడా నా ఫ్రెండ్ రజిత గురించి వాళ్ళ ఇంట్లో వాళ్ళ డాడీ దగ్గర నేను రిక్వెస్ట్ చేశాను అనమాట. తను మా డాడీ దగ్గర రిక్వెస్ట్ చేసింది, నేను వెళ్ళి తన వాళ్ళ డాడీ దగ్గర రిక్వెస్ట్ చేశాను. మొత్తానికైతే డాడీలు ఇద్దరు కూడా మంచి క్లాస్ అయితే తీసుకొని ఒప్పుకున్నారు, ఆఖరికి ఒప్పుకున్నారు. ఇక ఎందుకంటే ఇంత డిస్కషన్ ఎందుకంటే అప్పట్లో పేరెంట్స్కి ఆ చదువు కోసం తప్ప మిగతా వాటి కోసం డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టాలి అంటే, చిన్న చిన్న ఆనందాల కోసం ఖర్చు పెట్టాలంటే అదొక పెద్ద ఖర్చుగా ఫీల్ అయ్యేవారు అనమాట. అందుకని ఇష్టపడేవారు కాదు. ఏదన్నా ప్రతి రూపాయి ఉంటే పొదుపుగా ఉండాలి, లేదంటే అసలు ఆ కోరికనే మనసులోకి రానివ్వకూడదు అనేటట్టుగా పెంచేవారు. సో అలా ఉండడం వలన మేము కూడా ఆ పద్ధతికి అడాప్ట్ అయిపోయి ఉన్నాం అనమాట. ఇక సరే, ఇక అసలు ఎక్స్కర్షన్ ఎలా జరిగింది ఏంటి అనుకుంటున్నారు కదా. సో ఖచ్చితంగా మీకు ఎక్స్కర్షన్ గురించి చెప్తాను నెక్స్ట్ ఎపిసోడ్లో. సో ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.